14 నెలలలో 14 రూపాయల పని కూడా చేయలేదు. కానీ కూతలు మాత్రం. నేను అడుగుతా, కాంగ్రెస్ కు 50 సంవత్సరాలు అధికారం ఇచ్చినాం, ఈ నేషనల్ హైవే చేయడానికి మీకెందుకు చేత కాలేదయ్యా? 1760 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే మంజూరు చేసినాం. ఇప్పుడు మేము నిలబడ్డది, నువ్వు హైదరాబాద్ నుంచి రోజు తిరుగుతున్నది, మేము మంజూరు చేసిన నేషనల్ హైవేనే. నిజాంపేట నుంచి బిదర్ వరకు మేము మంజూరు చేసిన నేషనల్ హైవేనే. ఇలా చెప్పుకుంటూ పోతే నారాయణఖేడ్ మార్కెట్ యార్డులు మాయే, సబ్ స్టేషన్లు మాయే, రెసిడెన్షియల్ స్కూళ్ళు మాయే, చెరువులన్నీ రిపేర్ చేసినాం, నల్లవాగు రిపేర్ చేసినాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం, ఇట్లా రకరకాలుగా అభివృద్ధి చేసినాం. అసలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటే నీకు తెలుసా? శాంక్షన్ అంటే నీకు తెలుసా? ఏమైంది మరి మా నారాయణఖేడ్ మాసంపల్లి రోడ్డు, నారాయణఖేడ్ నుంచి రాకల్ వరకు నువ్వు రాగానే ఏమైంది మరి? ఆ పని ఆగిపోయింది. ఎందుకొరకు ఆగిపోయింది అనేది ప్రజలకు అందరికీ అర్థమైతేనే ఉంది. నేను మూటలు నీకు ఇస్తే పని అడిగి మంచిగా చేస్తా అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ ఆ పని ఆపేసాడు. అట్లనే అది కాగానే సిర్గాపూర్ నుంచి మాసంపల్లి వరకు ఒక రోడ్డు మంజూరు కావాలంటే ఫస్ట్ మంత్రి గారు ఒప్పుకోవాలి. ఆగిపోయింది. శంకర్పేట మండలంలో రోడ్లు అన్ని కూడా క్యాన్సిల్ అయినాయి. ఇక్కడ ఎన్నో రోడ్లు, తాండా రోడ్లు, షేకల్కుంట తాండా రోడ్డు, ఇట్లా ఎన్నో తాండా రోడ్లు ఇట్లా అవన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి. నువ్వు చేసింది ఏం లేదు, కానీ మేము చేసిన దానికి పోయి కొబ్బరికాయలు కొట్టుడు, ఇనాగ్రేషన్ స్టోన్లు పెట్టుడు, నేనేమో ఉద్ధరించిన చెప్పుడు తప్పించి ఇక్కడ నువ్వు చేసింది ఇక్కడ ఏమీ లేదు. ఇప్పటికైనా ఇప్పుడు ఏమైంది, ఈ నారాయణఖేడ్ మాసంపల్లి రోడ్, మాసంపల్లి నుంచి కల్లేరు వరకు కనీసం ప్యాచ్ వర్క్ చేపియను కూడా ఎవరు చేసిండ్రు పని? మా పోలీసు సోదరులు చేసిండ్రు. వాళ్ళు సొంత పైసలు పెట్టుకొని మట్టి పోసుకొని అది నడిచేట్టు ఏర్పాటు చేశారు. మేము అప్పుడు గతంలో ఆ ఫతేపురం బ్రిడ్జ్ వరదలు వచ్చి కూలిపోతే దానికి డైవర్షన్ రోడ్డు 2 దఫాలుగా మా సొంత పైసలు. నువ్వు ఆర్ఎండ్బిలో శాంక్షన్ అయిన రోడ్డు చేపియడానికి చేత కాదు, నేను శాంక్షన్ చేసిన రోడ్డు చేయలేవు, ఒక ప్యాచ్ వర్క్ చేయలేవు. ఈరోజు కల్లేరు కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా, మీకు మంజూరు చేయడానికైతే చేత కాదు, మాకు అర్థమైపోయింది. కనీసం మేము మంజూరు చేసిన ఏవైతున్నాయో అవన్నింటినీ ఆపకుండా అమలు చేసి కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి వాళ్ళకు పేమెంట్ ఇప్పించి నారాయణఖేడ్ల రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి. ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపియాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.